హీరోయిన్స్ అంతా ఒక్కొక్కరిగా పెళ్లిళ్ళు చేసుకుని తమ కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నారు. రీసెంట్గానే రకుల్, మీరా చోప్రా, కృతి కర్బందాల మ్యారేజ్ వైభవంగా జరిగాయి. అలాగే త్వరలో తాప్సీ పన్ను కూడా ఏడడుగులు వేయబోతోంది. అయితే పెళ్లి తర్వాత హీరోయిన్స్ అందరూ తమ అత్తగారి ఇంట్లో కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటున్నారు. రీసెంట్గా పెళ్లి చేసుకున్న ఒక హీరోయిన్ తను చేసిన ఫస్ట్ పోస్ట్ నెటింట్లో బాగా ఆకట్టుకుంటోంది. ఒంగోలు గిత్త, బ్రూస్లీ, బోనీ వంటి సినిమాలలో హీరోయిన్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్న నటి కృతి కర్బందా. ఈ మార్చ్ ఫిఫ్టీన్త్న కృతి పెళ్లి బాలీవుడ్ యాక్టర్ అయిన పుల్కిత్ సామ్రాట్తో అంగరంగ వైభవంగా జరిగింది. తన వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది కృతి. అయితే పెళ్లి తర్వాత కొత్త కోడలు అత్తగారి ఇంట్లో స్వీట్ చేయడం అనేది నార్త్ ఇండియాలో చాలా సాంప్రదాయం. కృతి అత్తగారి ఇంట్లో రసోయి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టిందట. స్వీట్ బాగుందని దాది అప్రూవ్ చేశారు అంటూ కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు క్యూట్ అంటూ కామెంట్స్ పెడుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.